Welcome back to my channel. ఈరోజు మరొక ఇంట్రెస్టింగ్ మూవీ రివ్యూ తీసుకొచ్చాను. అదేంటో కాదు, సీతా పయనం. అర్జున్ దర్శకత్వం వహించిన మూవీ ఎలా ఉంది, దాని డీటెయిల్స్ ఇప్పుడు మీకు ఫుల్ డీటెయిల్స్ అందిస్తాను. ఎండింగ్ వరకు చూడండి. రివ్యూ అనమాట. సీతా పయనం నటీనటులు ఐశ్వర్య అర్జున్, నిరంజన్, సత్యరాజ్, ప్రకాష్ ప్రకాష్ రాజ్, కోవై సరళ, అర్జున్, ధృవ సర్జా తదితరులు. కథా కథనం, నిర్మాణం, దర్శకత్వం అర్జున్ అనమాట. విడుదల అంటే ఫిబ్రవరి ఫోర్టీన్త్, అంటే ఈరోజు. యాక్షన్ కింగ్గా పేరు తెచ్చుకున్న అర్జున్లో ఆల్రౌండర్ ఉన్నారు. కథానాయకుడిగా వెండితెరపై తిరుగులేని ప్రయాణం ప్రభావం చూపించిన ఆయన దర్శకుడిగాను పలు విజయాల్ని అందుకున్నారు. ఈసారి తన కూతురు ఐశ్వర్య అర్జున్ని తెలుగు ప్రేక్షకులకు పరిచయం చేస్తూ స్వీయ దర్శకత్వంలో సీతా పయనం చిత్రాన్ని రూపొందించారు. తెలుగు, కన్నడ భాషల్లో తెరకెక్కిన ఈ చిత్రం ఎలా ఉంది, ఎలాంటి భావోద్వేగాలను పంచిందో ఇప్పుడు తెలుసుకుందాం. అసలు సినిమా కథ ఏంటంటే, సీత అలియాస్ ఐశ్వర్య అర్జున్ తెలివైన అమ్మాయి. తల్లి చిన్నప్పుడే చనిపోవడంతో తండ్రి రాజేంద్ర ప్రసాద్ అలియాస్ సత్యరాజులోనే అమ్మని చూసుకుంటూ గడుపుతుంటుంది. తాను పెళ్లి చేసుకొని వెళ్ళిపోతే తండ్రి ఒంటరిగా మిగిలిపోతాడనే భయంతో పెళ్లిపై కూడా ఆసక్తి చూపదు. ఫేష్ అయిన సీత కారులో ఒంటరిగా హైదరాబాద్కు ప్రయాణం చేయాల్సి వస్తుంది. దారి మధ్యలో తన కారు చెడిపోయిందని లిఫ్ట్ ఇవ్వమని అడుగుతాడు అభి అలియాస్ నిరంజన్ అనే యువకుడు. పలు షరతులతో లిఫ్ట్ ఇచ్చి ఊరి దగ్గర దింపేస్తుంది. ఆ ఇద్దరు కలిసి చేసిన ప్రయాణంలో ఎవరెవరు ఎదురయ్యారు, ఎవరు ఎలాంటి సంఘటనలు జరిగాయి, ప్రయాణం తర్వాత తిరిగి అభిని సీత ఎందుకు కలుసుకోవాల్సి వచ్చింది, ఆ ప్రయాణం సీత జీవితాన్ని ఎలా మార్చింది, ఇంతకీ అభి ఎవరు తదితర విషయాన్ని తెరపై చూసి తెలుసుకోవాల్సిందే అన్నమాట. అసలు సినిమా ఎలా ఉందంటే, తన కూతురికి ఓ బహుమతిగా ఈ సినిమా చేశానని ప్రచారం కార్యక్రమంలో చెబుతూ వచ్చారు దర్శకుడు నిర్మాత అర్జున్. కుమార్తె ఐశ్వర్యపై ఉన్న ప్రేమకు అద్దం పట్టేలా తండ్రి కూతుళ్ళ అనుబంధం నేపథ్యంలోనే సాగే కథ ఇది. బంధాలు, బంధుత్వాలు, విలువలు, సంతోషాన్ని ప్రస్తావించే ఈ కథలో కొత్తదనం అంటూ ఏమీ ఉండదు. చాలా సినిమాల్లో చూపించే కా చూపిందే కాకపోతే తండ్రి కూతుళ్ళ కథకు రోడ్ ట్రావెల్ ఎలిమెంటు జోడించి తీయాలనుకోవడం బాగుంది. కథనం మాత్రం అందుకు తగ్గ వేగం లేకపోవడంతో ఆసక్తి కొరవడింది. ప్రయాణం నేపథ్యంలో సాగే కథల్లో చోటు చేసుకునే సంఘటనలు అనూహ్యంగా ఊహకు అందని రీతిలో సాగితేనే ఆసక్తి. ఇప్పుడు సినిమా సహజమైన అనుభూతినిస్తుంది. ఇందులో ఆ అసహజత్వమే లోపించింది. హీరో హీరోయిన్ కలిసి ప్రయాణం మొదలుపెట్టిన దగ్గర నుంచి అసలు కథ మొదలవుతుంది. హీరోయిన్ పెట్టే కండిషన్స్, అందుకు హీరో ఒప్పుకుని ఆమె చెప్పినట్లు చేసే సన్నివేశాలు సరదాగా అనిపిస్తాయి. హైదరాబాదులో తనకెదురైన సంఘటనల తర్వాత హీరోయిన్ తీసుకునే నిర్ణయంతోనే తదుపరి కథ ఏ దిశకు సాగుతుందో అర్థమవుతుంది. ద్వితీయార్థంలో హీరో ఊరు, కుటుంబం నేపథ్యంలో సాగే సన్నివేశాలు మొదలుకొని మళ్ళీ హీరో హీరోయిన్ కలిసి ప్రయాణం మొదలుపెట్టాక సాగే కథలోనూ కొత్తదనం లేదు. ధ్రువ్ సర్జా అతిథి పాత్రల్లో చేసే యాక్షన్ హంగామా చాలా సినిమాల్లో చూసిన అదే. ప్రకాష్ రాజ్ అవే బంధాల గురించి చెప్పడంతోనే ద్వితీయార్థంలో సన్నివేశాలు సాగిపోతూ ఉంటాయి. నాయకా నాయకులు ఇక కలిసిపోవడమే ఇక మిగిలిన తంతు అనుకుంటే అనూహ్యంగా కథలో ఓ మలుపు వస్తుంది. ఒక సాధారణ క్లైమాక్స్తో సినిమాను ముగించారు. సినిమాలో ఎవరెవరు ఎలా చేశారంటే ఐశ్వర్య అర్జున్, నిరంజన్ కొత్తవారే అయినా ఇద్దరు తెరమాకి తెర కెమెరాకి సుపరిచితమే అన్నట్లుగా బెరుకు లేకుండా నటించారు. ముఖ్యంగా ఐశ్వర్య నటన మెప్పిస్తుంది. సినిమాలో ఆమె పాత్రకే ప్రాధాన్యం ఎక్కువ. భావోద్వేగ సన్నివేశాలపై ప్రభావం చూపిస్తూ మంచి అనుభ అభినయం కూడా ప్రదర్శించింది. నిరంజన్ లవర్ బాయ్గా కనిపించాడు. సీనియర్ నటులు సత్యరాజ్, ప్రకాష్ రాజ్ కీలక పాత్రల్లో కనిపిస్తారు. అయితే ఆ పాత్రలోనే బలం లేదు. అర్జున్, ధ్రువ సర్జా అతిథి పాత్రల్లో మెరిశారు. అనూప్ పాటలు, వాటిని చిత్రీకరించిన విధానం బాగుంది. అర్జున్ స్వచ్ఛమైన కథనే రాసుకున్నాడు. కానీ అందులోనూ కథనంలోనే కొత్తదనం లేదు. సినిమాకున్న బలాలు ప్రయాణం నేపథ్యంలో కథ మరియు నటీనటులు. బలహీనతలు బలహీనతలు కొత్తదనం లేని కథ, కథనం, కొరవడిన భావోద్వేగం. ఇదన్నమాట చివరిగా ఈ సినిమా గురించి సీతా పయనం. ఇది కొత్త ప్రయాణమే కాదు అన్నమాట. సో ఇదండి మన సీతా పయనం మూవీ రివ్యూ. మరిన్ని మంచి మంచి మూవీ అప్డేట్స్ మళ్ళీ మీ ముందుకు ఇలాగే వస్తూ ఉంటాను. Thank you.